Hi friends, మేము శంఖవరము కొత్త అమావాస్య పండగకి వెళ్ళామండి. అక్కడ ఉన్న ఆచారం ఏంటంటే ఇంటి దగ్గర నుంచి ఇలా కాగడ వెలిగించి గుడి దాకా తెస్తారనమాట. అలాగే ఇక్కడ పూల గరగ పూల గరగ అమ్మవారు ఇదిగోండి చూడండి, ఆ గరగ అమ్మ ఆ అమ్మవారు గరగ రూపంలోంచి ఇలా చేస్తారు. పూ చిన్న నా చిన్నప్పుడు కూడా ఇలా ముందు జాగారం రోజు ఇలా చే చేసేవారు అనమాట. మళ్ళీ ఇక్కడ అది చూశానండి. తర్వాత ఇక్కడ శనగపప్పు అరటిపళ్ళు కూడా గుడిపైకి వేసి తల్లికి దండం పెట్టుకుంటున్నారు అనమాట అండి. అలాగే పిల్లలకు పండగ పండగ అనగానే గుర్తొచ్చేది ఇవన్నీ ఉయ్యాలలో జాయింట్ వీల్స్. ఇవిగో నా కూతురు అయితే ఇదిగో చూడండి, ఇంకా పైకి ఎక్కేసింది, ఇంకా ఎవరితోటి పని లేక. అప్పుడు మా చిన్నప్పుడు అయితే ఆ గరగ ఒక పక్క నుంచి ఆడుతుంటే మేము ఒకసారి పిల్లలందరూ ఆడుకునేవాళ్ళు. కాకపోతే వీళ్ళకి ఆ ఫెసిలిటీ లేదు కాబట్టి ఇలా ఈ బొమ్మలతోటి ఇలాంటి ఎగ్జిబిషన్ తోటి ఆట ఆడుకుంటున్నారనమాట. తర్వాత ఇవన్నీ తనకిష్టం ఆవేశం వచ్చినట్టు ఆడుకొని ఇక చూడండి ఎన్నెన్ని ప్రోగ్రామ్స్, అలాగే ఎన్నెన్ని పిల్లలు ఆడుకోవడానికి ఎన్నెన్ని వస్తువులు ఉన్నాయి చూడండి. అలాగే బయట పువ్వులు చూడండి, నిజంగా చెట్టు నుంచి ఉన్న పువ్వుల్లాగా ఉన్నాయి. Thank you for. అలాగే ఫ్రెండ్స్, ఉదయం మండపం రోడ్లోని మామిడి తోట మధ్యలోని మరొక నూకాల తల్లి అమ్మవారు ఉన్నారు. ఈ అమ్మవారు చాలా పవర్ఫుల్ అంట. ఇక్కడ అసలు రోడ్లే ఖాళీ లేవండి, చాలా రష్గా ఉన్నారు. ఉదయం ఎనిమిది గంటలకే చాలా రష్గా ఉంది. ఇదంతా తీర్థం చూడండి, పువ్వులు ఎంత స్వచ్ఛంగా నాణ్యతగా ఉన్నాయి చూడండి. ఇగో బొమ్మలు తే పిల్లలందరికీ చాలా చాలా బాగున్నాయి అన్నమాట ఈ బొమ్మలన్నీ. చాలా పె చాలా పెద్ద తీర్థం కూడానండి ఇది. చెట్ల మధ్యలో ఇంత ఎండ కాసినా సరే ఎక్కడా కూడా నే ఎండలా అనిపించకుండా మొత్తం చాలా బాగా చేసి బాగా పెట్టారు. అలాగే రైతన్న కూడా ఇక్కడ ముఖ్యమైన పండగ కాబట్టి ఈ ఉగాది రోజు ఇక్కడ కర్రలు ఎక్కడ పడితే అక్కడ కర్రలు పెట్టారండి. ఆ కర్ర ప్రతి ఒక్కరు కొనుక్కొని వెళ్తున్నారనమాట. అవి ఎందుకంటే రేపు రైతు పొలానికి పట్టుకెళ్ళడానికి అనమాట అండి. ఇప్పుడు ఉగాది అనగానే అందరం చీరలు, కొత్త చీరలు ఆడవాళ్ళం అయితే అన్నీ కొనుక్కుంటాం. కానీ ఇక్కడ చూసారా, రైతు కూడా తన కొత్తగా తన పొలానికి కర్ర పట్టుకెళ్తున్నారు. అదిగోండి, ఇవే ఆ కర్రలు అనమాట. అలాగే ఇక్కడ చిన్నప్పుడు ఆటలు ఎన్నో గుర్తొచ్చాయి. అలాగే ఇక్కడ అమ్మవారికి ఇక చూడండి కర్రలు, ఇక్కడ ప్రతి ఒక్కరు ఒక కర్ర కొని పట్టుకెళ్ళారనమాట అండి. అలాగే ఇక్కడ అమ్మవారు చాలా రష్గా ఖాళీ లేదు లైన్ అంతానే, అయినా లైన్లో నుంచొని అమ్మవారి దర్శనం చేసుకున్నామండి. అలాగే ఇక్కడ ఏంటంటే అమ్మవారు గుడి మీదకి చిన్న చిన్న రంగురంగు చిన్నప్పుడు కలర్ కోడి పిల్లలు ఉండేవి కదా, ఆ కోడి పిల్లలు గుడి గుడి బయటికి వే గిరగొట్టడం అనమాట. అగో అమ్మవారు చాలా పవర్ఫుల్ అయిన అమ్మవారు అంట. Thank you for watching.